Hi friends, welcome to my channel. నేను పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. భూమికి అలాగే చెర్రీకి ఇద్దరికి కూడా పెళ్లి చేయడానికి శరత్చంద్ర అపూర్వ నిర్ణయించుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే భూమి అంటే తనకి ఇష్టం ఉన్నప్పటికీ తన తమ్ముడు చెర్రీ మనసులో కూడా భూమి ఉంది కాబట్టే చెర్రీ ఇక భూమిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడని అనుకున్న గగన్ ఇక చెర్రీ భూమిలో పెళ్లి చూడడానికని అక్కడికి వస్తాడు. అక్కడికి రావటం, మీరా కంటపడడం, పెళ్లి చెడగొట్టడానికి వచ్చావా అని చెప్పి నానా రకాలుగా అంటూ ఉంటే, నేను పెళ్లి చెడగొట్టడానికి రాలేదు పిన్ని, నేను నా తమ్ముడు పెళ్లి చూడడానికి మాత్రమే వచ్చాను అని అంటూ ఉంటే అక్కడి నుంచి మీరా కోపంగా వెళ్ళిపోవడం, బిందు వచ్చి గగన్తో మాట్లాడడం ఇదంతా కూడా చూసాము. అయితే చివరి నిమిషంలో భూమి మెడలో తాళి కట్టమంటే చెర్రీ మాత్రం చాలా తెలివిగా భూమిని పెళ్లి చేసుకోకుండా తప్పించుకోవడానికి మాత్రమే ఇక అక్కడే ఉన్న నక్షత్ర మెడలో బలవంతంగా తాళి కడతాడు. అది చూసిన అందరూ కూడా షాక్ అయిపోతారు. శరత్చంద్ర పరిగెత్తుకుంటూ వచ్చి చెర్రీ చంప పగలగొట్టడంతో అందరూ కూడా షాక్ అయిపోతారు. మీరే ఇక వద్దన్నయ్య వద్దు, వాడిని కొట్టొద్దన్నయ్య అని అంటూ ఉంటే, నీ కొడుకు ఏం చేశాడో చూసావు కదా, భూమి మెడలో కట్టాల్సిన తాళిని నక్షత్ర మెడలో కట్టేశాడు అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. వెంటనే అపూర్వ వచ్చి, అవును బావా, వాడిని బ్రతకనివ్వద్దు, వాడిని చంపేసేయ్, వాడు చాలా తెలివిగా భూమి మెడలో తాళి కట్టకుండా తప్పించుకొని నా కూతురు గొంతు కోశాడు అని అంటూ ఉంటే వెంటనే ఇక మీరా ఇలా అంటూ ఉంటుంది, ఏంటోదినా అలా మాట్లాడుతున్నావు, భూమి అయినా నక్షత్ర అయినా నీ కూతుర్లే కదా, నక్షత్రని పెళ్లి చేసుకుంటే మాత్రం తప్పేంటి, నా అన్నయ్య కూతుర్ని నా కొడుకు పెళ్లి చేసుకోకూడదా అని అంటూ ఉంటే, అయినా ఈ చెర్రిగాడిని ఎవరు పెళ్లి చేసుకుంటారు అని చెప్పి ఇష్టం వచ్చినట్లు నక్షత్రం మాట్లాడుతూ ఉంటుంది. మరి నక్షత్ర మెడలో చెర్రి తాళి కట్టాడు కాబట్టి శరత్చంద్ర ఇక నక్షత్రకి భర్తగా ఇంటికి అల్లుడుగా చెర్రీని ఒప్పుకోబోతున్నాడా? మరి చెర్రీ చేసిన తప్పుకి ఏ శిక్ష వేయబోతున్నాడు? మరి గగన్ భూమిల పెళ్లికి ఇక ఏ అడ్డంకులు లేనట్టేనా? అసలు ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక గగన్ చాలా బాధపడుకుంటూ భూమి అలాగే చెర్రీల పెళ్ళి ఎలా జరుగుతుంది అని చెప్పి చూస్తూ ఉంటాడు. అయినా అసలు భూమికి అలాగే గగన్కి మధ్య జరిగిన జ్ఞాపకాలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ అలానే బాధపడుతూ ఉంటాడు. పీటల మీద కూర్చున్న భూమి అలాగే చెర్రీ ఇద్దరు కూడా గగన్
మాత్రం గగన్నే ప్రేమించింది కాబట్టి గగన్ అలాగే భూమి ఇద్దరికి కూడా పెళ్లి జరగాలని, ఇద్దరు సంతోషంగా ఉండాలని చెర్రీ ఇక గట్టిగానే ప్లాన్ చేశాడు. ఆ ప్లాన్ ఏంటి అని అడిగిన భూమికి కూడా ప్లాన్ గురించి చెప్పకుండా తానే ఇక సొంతగా ఏదో చేసేస్తాను, నీ పెళ్ళి ఆపేస్తాను, ఖచ్చితంగా గగన్ అన్నయ్యతో నీ పెళ్ళి జరిగేలా చేస్తాను భూమి అని చెప్పి భూమికి మాట ఇచ్చాడు. కాబట్టి నక్షత్ర మెడలో తాళి కడతాడు. నక్షత్ర మెడలో తాళి కట్టగానే అందరు కూడా షాక్ అయిపోతారు. ఒక్కసారిగా పీటల మీద నుంచి పైకి లేచిన భూమి ఇక ఏంటి చెర్రీ ఇది అని అనగానే, నాకు ఇంకొక మార్గం కనపడలేదు భూమి, నన్ను క్షమించు అని అనగానే, ఏంట్రా చెర్రీ నువ్వు నా మెడలో తాళి కట్టడం ఏంటి, పక్కన కూర్చున్న భూమి నీ కళ్ళకు కనిపించలేదా అనగానే వెంటనే చెర్రీ తల దించుకొని ఉంటాడు. గట్టిగా పరిగెత్తుకుంటూ అరుచుకుంటూ రంకెలు వేసుకుంటూ వస్తున్న శరత్చంద్ర, రే చెర్రీ ఏం చేసావురా నువ్వు, భూమి మెడలో తాళి కట్టమంటే నా కూతురు నక్షత్రం మెడలో తాళి కడతావా అని చెప్పి ఆవేశంగా వచ్చి గట్టిగా వాదిస్తూ చెర్రీని కొడుతూ ఉంటే అపూర్వ వచ్చి, కొట్టు బావా, వాడిని చంపేయి, వాడిని బ్రతకనివ్వకూడదు, వాడు బ్రతకడానికి వీల్లేదు అని అంటూ ఉంటే కృష్ణప్రసాద్ అలాగే మీరా ఇద్దరు కూడా పరిగెత్తుకుంటూ వచ్చి శరత్చంద్రకు అడ్డుపడతారు. బిందు కూడా వచ్చి వద్దు మామయ్య, చెర్రీని చంపేయొద్దు అని అంటూ ఉంటుంది. గగన్కి ఏం చేయాలో అర్థం కాక అలానే చూస్తూ ఉంటాడు. భూమి ఇక పెళ్ళికి వచ్చిన గగన్ని చూసేస్తుంది. అంటే గగన్ బావ ఇక్కడికి వచ్చాడు, నా పెళ్ళి చెర్రీ పెళ్ళి జరుగుతుంటే చూడ్డానికి వచ్చాడా లేదా పెళ్ళి ఆపడానికి వచ్చాడా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది భూమి. వెంటనేగా శరత్చంద్ర కొడుతూ ఉంటే చెర్రీని కాపాడడానికి గగన్ వస్తాడు. వచ్చి ఒక్క నిమిషం శరత్చంద్ర అనగానే, ఎవడ్రా నువ్వు, ఈ పెళ్ళికి నిన్ను ఎవరు పిలిచారని వచ్చావు, అయినా నీకు కొంచెం కూడా సిగ్గు ఏమీ లేవా, నిన్నే కదా చెప్పాను, అయినా మళ్ళీ ఈ పెళ్ళికి ఏ ముఖం పెట్టుకుని వచ్చావురా అని అంటూ ఉంటే, నీ కూతురు పెళ్ళి చూడడానికి నేను రాలేదు, నేను వదులుకున్న అమ్మాయి పెళ్ళి చూడడానికి అంతకంటే రాలేదు, నా తమ్ముడు పెళ్ళి జరుగుతుంటే చూడడానికి మాత్రమే వచ్చాను అని అనగానే, అయితే నీ తమ్ముడు భూమి మెడలో తాళి కడుతుంటే చూడ్డానికి వచ్చావా అని ఎగతాళిగా అపూర్వ అడుగుతూ ఉంటుంది. వెంటనే ఇక ఒక్క నిమిషం అని చెప్పి, ఏంటి చెర్రీ ఇది, ఏం చేసావురా నువ్వు అనగానే, అన్నయ్య నన్ను క్షమించన్నయ్య, నాకు ఇంకొక దారి కనిపించలేదు, నాకు భూమిని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, భూమిని ప్రేమించింది నువ్వు, పెళ్లి చేసుకోవాలనుకుంది నువ్వు, అలాంటిది నేను భూమి మెడలో తాళి కడతానని ఎలా అనుకున్నావన్నయ్యా, అందుకే భూమిని నీతో పంపించేయాలని అనుకున్నాను. ఆఖరి నిమిషంలో మామయ్య అత్తయ్య వచ్చి వాళ్ళిద్దరు కూడా అడ్డుపడకపోతే ఖచ్చితంగా నేను నిన్ను భూమిని కలుపుదామని అనుకున్నాను, కానీ కలపలేకపోయాను. నాకు ఏం చేయాలో, ఎలా చేసి ఈ పెళ్ళి ఆపాలో అర్థం కాలేదు. అందుకే నేను ఈ పెళ్ళి ఆపడానికి మరో మార్గం కనిపించక భూమి మెడలో తాళి కట్టకుండా నక్షత్ర మెడలో తాళి కట్టాను. నక్షత్ర నన్ను క్షమించు అని చెర్రీ అడుగుతూ ఉంటే, నువ్వు క్షమించరానంత పెద్ద తప్పు చేశావురా, అయినా నీకు నా మెడలో తాళి కట్టేంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పి అడుగుతూ ఉంటే మీరా వచ్చి, అమ్మ నక్షత్ర అలా మాట్లాడకు, వాడు చేసింది తప్పే అయి ఉండొచ్చు, నువ్వు భూమి ఇద్దరు ఒక్క తల్లి కడుపున పుట్టకపోయినా ఇద్దరు అక్క చెల్లెలు కదా, అయినా నిన్ను పెళ్లి చేసుకున్నా భూమిని పెళ్లి చేసుకున్నా చెర్రీ ఇంటికి అల్లుడే కదా, అలాంటప్పుడు నిన్ను పెళ్లి చేసుకుంటే మాత్రం తప్పేముంది అని అడుగుతూ ఉంటే నక్షత్ర ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్గా ఉండిపోతుంది. వెంటనే అపూర్వ, ఏం మీరా నీకేమైనా పిచ్చి పట్టిందా? భూమి మెడలో తాళి కట్టాల్సిన చెర్రీ నా కూతురు నక్షత్ర మెడలో తాళి కడితే తప్పు అనకుండా వాడిని వెనకేసుకొస్తున్నావా అని చెప్పి అంటూ ఉంటే శరత్చంద్ర ఇక జరిగింది జరిగిపోయింది అపూర్వ, అయినా ఇప్పుడు చెర్రీ భూమి మెడలో తాళి కట్టినా నక్షత్ర మెడలో తాళి కట్టినా పెద్ద తేడా ఏముంది, అయినా చెర్రీ కూడా నా రక్త సంబంధమే అని ఈ విధంగా చెర్రీని వెనకేసుకొని వస్తూ ఉంటాడు శరత్చంద్ర. వెంటనే ఇక భూమి ఇక మనసులో సంతోషపడుతూ ఉంటుంది. ఎందుకంటే గగన్కి అలాగే నక్షత్రకు పెళ్లి జరుగుతుందని నక్షత్ర ఊహించుకుంది కదా. తనకు పెళ్లి జరగకపోయినా పర్లేదు కానీ తనతోనే పెళ్లి జరగాలని అనుకున్న భూమి ఇక సంతోషపడుతూ ఉంటుంది. ఏది ఏమైనా చెర్రీ చేసింది తప్ప రైటా అని పక్కన పెడితే పెళ్లి నుంచి భూమిని గండం గట్టెక్కించడానికి మాత్రం చెర్రీ నక్షత్ర మెడలో తాళి కట్టక తప్పలేదనే చెప్పుకోవాలి.